హాయ్ అండి, welcome to our channel. నేను మీ స్వాతి రమేష్ని. ఈరోజు అయితే మనం ఫిష్ కర్రీ ఎలా చేసుకుందామో చూపిస్తానండి. ఇదిగో ఫిష్ అయితే తీసుకున్నామండి, నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాము మేము ఆల్రెడీ. చూసారు కదా, ఇవి 2 kgs అండి ఫిష్. బొచ్చులండి ఇవి, మేమైతే బొచ్చులనే అంటాము ఇక్కడ. దీనికి కావాల్సినవి మనం ఇప్పుడు కర్రీ ఎట్లా ప్రిపేర్ చేసుకుందామో చూద్దామండి. ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి, ఒక 3 తీసుకున్నాను నేను. ఆ తర్వాత వచ్చేసి టమాటోస్ అండి 4 తీసుకున్నాను. 3 గ్రీన్ చిల్లీ తీసుకున్నానండి. అట్లాగే హాఫ్ ఇంచు అల్లం తీసుకున్నాను, అల్లం ముక్క, తెల్లగడ్డ అండి. అల్లం కన్నా కానీ తెల్లగడ్డ వేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి నేనైతే 2 తీసుకున్నానండి. చూద్దాము ఇప్పుడు ఎలా మనం ప్రిపేర్ చేసుకుందాము. చూసారు కదండి, ఫస్ట్ అయితే నేను గిన్నె పెట్టుకున్నానండి కర్రీ చేయటానికి. కొంచెం వెడల్పాటిది పెట్టుకున్నాను, అంటే మనకి ఫిష్ వచ్చేసి ఫ్రీగా ఉండాలి కదా పట్టడానికి, పులుసు అదంతా సరిపోవటానికి అని చెప్పేసి పెద్దదే పెట్టుకున్నాను. చాలామంది ఏంటంటే నాకు వాయిస్ క్లియర్గా వినిపించట్లేదు అంటున్నారు. అది మిస్టేక్ ఎక్కడంటే అండి, ఇప్పుడు నేను స్టార్టింగ్ కాబట్టి కొంచెం ఫీర్ ఉండే నాకు, అందువల్ల కొంచెం మిస్టేక్ వస్తుంది నాకు వీడియోస్లో కూడా. అట్లాగే ఏదన్నా చెప్పాలన్నా కొంచెం భయంగా అట్లా ఉంది. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే నేను ఇంకొక స్టెప్ ముందుకు వెళ్తానని ఆశిస్తున్నాను. చూసారు కదా, ఇక్కడైతే మనకి ఇది డేక్ష అయితే కాలిందండి. ఆయిల్ వేసుకుందాము. అందరూ నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. చూసారు కదా, ఆయిల్ వేసుకుందామండి. ఒక 4 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఫిష్ కదా, కొంచెం ఆయిల్ ఉంటే బాగుంటుందని చెప్పేసి. ఇది ఆయిల్ హీట్ అయ్యేలోపు మనము ఈ ఆనియన్స్ ఇవి ఉన్నాయి కదండి, జింజరు గార్లిక్ అయితే మనం పేస్ట్ చేసుకుందామండి. కొంచెం గ్రేవీకి బాగుంటుందని చెప్పేసి పేస్ట్ చేసే వేస్తాను ఎప్పుడు కర్రీ చేసినా. చూద్దామండి, అంతలోపు మనం ఇది మిక్సీ చేసుకుందామండి. చూసారు కదండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇక్కడ చూసారా, నేనైతే ఇది మిరియాలండి, ఒక స్పూన్ మిరియాలు తీసుకున్నాను. హాఫ్ స్పూన్ వచ్చేసి మెంతులు తీసుకున్నానండి. ఇది పౌడర్ చేసి ఏమీ వేయట్లేదు, డైరెక్ట్గా వేసేస్తున్నాను. చూసారు కదా, ఆయిల్ అయితే హీట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి అండి, కట్ చేసి పెట్టుకున్నాను 3. ముందుగా చూపించాను కదండి ఆనియన్స్, అదైతే ఇట్లా మిక్సీ పట్టుకున్నానండి. చూసారు కదా, కోర్స్గా పట్టుకున్నాను. ఇది కూడా వేసేద్దాము.
వేసుకున్నాం కదా, ఇదైతే కొంచెం త్వరగా మనకు మగ్గటానికి గళ్ళుప్పు అయితే వేసుకుంటున్నానండి. ఒక 2 స్పూన్స్ వేసుకుందాము. గ్రేవీకి కానీ ఇదే కదా మనకి టేస్ట్ తెలిసేది. నెక్స్ట్ వచ్చేసి 1 స్పూను పసుపు అండి. చూసారు కదా, పసుపు వేసుకొని ఇదంతా ఒకసారి కలిపెడదామండి, తిప్పుదాము. నా వీడియోస్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నా అంటే వాయిస్ ఓవర్ ఇవ్వటంలో కానీ ఏదన్నా చిన్న చిన్న క్లూస్ ఇవ్వాలన్నా ఇవ్వండి, నేను అది ఖచ్చితంగా ఫాలో అవుతాను. తెలుసుకోవటానికి నేను ట్రై చేస్తానండి నా మిస్టేక్స్ ఏదన్నా ఉంటే. ఇది మగ్గేలోపు మనం ఇక్కడ టమాటాస్ ఉన్నాయి కదండి, అవి కూడా మనము మిక్సీ పట్టుకుందామండి గ్రేవీ కోసం. చూసారు కదండి, ఇదైతే బాగా ఆయిల్లో ఫ్రై అయ్యిందండి. పసుపు కూడా వేసాం కదా, కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడైతే మనం ముందుగా చూపించిన టమాటోస్ని నేను ఇట్లా మిక్సీ పట్టుకున్నానండి. ఈ టమాటో ప్యూరీ కూడా ఇప్పుడు వేద్దామండి. కొంచెం మగ్గనిచ్చి దీంట్లో మనం సరిపడా కారం వేసుకున్నామండి. చూసారు కదండి, ఈ టమాటో ప్యూరీ కూడా వేసినాక మన కలర్ అయితే చాలా బాగా వచ్చింది. దీంట్లోకి ఇప్పుడు సరిపడా మనం కారం వేసుకున్నామండి. నేనైతే కారం పెద్ద స్పూన్తో వేస్తున్నానండి. ఒక 3 స్పూన్స్ అయితే వేస్తా. మాకేంటంటే ఇంట్లో కొంచెం స్పైసీగా తింటారండి.
మీరే నా బలం. నేను కష్టాల్లో ఉన్నా, ఓటమిలో ఉన్నా, ఎక్కడున్నా అన్నా నీకున్నానని చెప్పిన వాళ్ళు మీరు. ఎవరు ఆపేదంటే నన్ను ఎవడన్నా ఆపేది?
కొంచెం మగ్గనిద్దామండి. ఇది మగ్గేలోపు నేను ఆల్రెడీ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే కడిగి నానబెట్టుకున్నానండి. ఇది దీంట్లో నుంచి మనము పులుసు అయితే తీసుకుందామండి. చూసారు కదండి, ఇది కూడా బాగా మగ్గింది మనం కారం వేసుకున్నాక. దీంట్లో అయితే మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని చింతపండు రసం అయితే తీసానండి. అది కానీ పోద్దాము దీంట్లో. ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇంకొక గ్లాస్ వాటర్ వేద్దామండి. ఫిష్ మునగాలి కదా మనకి అండి. ఇదైతే ఎంతవరకు వచ్చిందో చూసారు కదా, పులుసు పోసినాక ఇదైతే బాగా తెరిలింది. ఇప్పుడైతే కొంచెం దీంట్లో టేస్ట్ ఎట్లా ఉందో చూసుకొని ఏదన్నా సరిపోతే ఉప్పు కారం ఏదన్నా పులుసు కానీ సరిపోతే వేసుకుందామండి. మాకైతే కొంచెం సాల్ట్ తగ్గిందండి, సాల్ట్ అయితే వేస్తున్నాను, ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. ఒకసారి ఇదంతా కలుపుకుందామండి. చూసారు కదా, బాగా అయితే మరుగుతుందండి పులుసు అనేది. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఫిష్ నీట్గా క్లీన్ చేస్తుందండి. ఆమె కట్ చేసి చెల్లింది, వదిన అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టారండి. దీంట్లో వేసుకుందాము. ఫిష్ కానీ పీసులు పెద్దయ్యానండి, చూస్తున్నారు కదా. ఇది ముక్కకు పట్టేసరికి ఇది పులుసు అదంతా మనకి కరెక్ట్గా సరిపోతుందండి. అందుకనే కొంచెం ఎక్కువ తీసుకున్నాము మనం, గ్రేవీ కోసం కూడా కావాలి కదా అని చింతపండు అది. చూసారు కదా, దీన్ని అయితే మనము సిమ్లో పెట్టి మగ్గిద్దామండి.
కర్రీ అయితే దగ్గర పట్టడానికి టైం పట్టిద్ది కాబట్టి ఈలోపు మనకైతే టీ రెడీ అయ్యిందండి. టీ తాగుదాము. చూసారు కదండి, మన కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర అయితే పైన గార్నిష్కి అట్లా వేసుకుందాము. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.